Hello friends, welcome to మా హనీ హోమ్. ఈరోజు వీడియోలో దొండకాయ పెరుగు పచ్చడిని చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడిని మనం చాలా ఈజీగా 10 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దొండకాయ పెరుగు పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక 2 లేదా 3 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక ఇంచు అల్లాన్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అందులోనే కాడాలతో సహా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకుని కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకోవాలి. మీకు వీలైతే రోట్లో అయినా నూరుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ని ఏదైనా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని నూనె కాస్త వేడైన తర్వాత 1 టీ స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని మీడియం మంట పైన ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక 2 ఎండుమిరపకాయలు తుంచుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కట్ చేసుకున్న దొండకాయలు వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ముందుగా దొండకాయలను కడిగి ఇలా సన్నగా రౌండ్గా చక్రాల కింద కట్ చేసుకున్నాను. లేదా మీరు మీకు నచ్చినట్టు కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పావులో సగానికి తీసుకున్నాను దొండకాయలు. ఈ విధంగా మంటని సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అంతా కలిసిలాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి మీడియం మంట పైనే దొండకాయలు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించాలి. దొండకాయలు ఈ విధంగా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు చూద్దాము ఉడికినాయా లేదా అని. ఇలా కొంచెం కట్ చేస్తున్నప్పుడు ఇలా మెత్తగా ఉంటే సరిపోతుందండి. ఒకవేళ ఉడకకపోతే కనుక మరో కొంచెం సేపు మగ్గించండి. నెక్స్ట్ ఇందులో మనం ముందుగా మిక్సీ వేసుకున్న అల్లం పచ్చిమిర్చిని వేసుకొని కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు పూర్తిగా వేడి చల్లారనివ్వాలి. వేడి చల్లారిన తర్వాత ఇందులో ఇప్పుడు పెరిగేసుకోవాలి. వేడి పైన పెరిగేస్తే కనుక విరిగిపోతుందండి. చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. ఇందులో ఒక కప్పు పెరిగేసుకొని కలుపుకోవాలి. వెయిట్లో వచ్చేసి 150 గ్రామ్స్ ఉంటుంది పెరుగు. పెరిగేసుకున్న తర్వాత సేమ్ కప్పులో కొద్దిగా నీళ్ళు వేసుకొని వేసుకోండి, అంతే, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు అంతా బాగా కలిసిలాగా కలుపుకోవాలి. రుచి చూసుకొని ఉప్పు సరిపోకపోతే వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడమే. మనకి ఇంకా దొండకాయ పెరుగు చట్నీ రెడీ. అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.